మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేకమంది హేలాగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుళ్ల గురించి హిందూ ధర్మం గురించి సనాతన ధర్మం గురించి హేళాలు చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు పాట గుర్తొచ్చి గుర్తొస్తాను అప్పుడు నేర్చుకున్నప్పటికి బిడ్డలం హిందూ కష్ట సుఖముల లోన కలసి మెలసుంటు బ్రతుకు సుఖమయేనురా బంగారు ఈ భూమి కలలంగి పందేనురామందరం కష్ట సుఖముల లోన కలసి మెలసుంటు బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేరాలు లేక అమ్మ ఒడిలో బిడ్డలా దాడుకున్నట్టు ఒక తీగ పూపులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెరుస్తుంటుంటేమయ్యేను బంగారు కలలన్నీ పండేనుగాలే పాట మసిలే మాటలా

दिज्ञे सिरा। दिज्ञे। मार्गम मीडिया प्लीज फॉलो लाइक शेयर कमेंट एंड सब्सक्राइब